రాష్ట్రం మీదుగా ప్రవహిస్తున్న గోదావరి నదిలో వరద ఉధృతి అంతంత మాత్రంగానే కొనసాగుతోంది. దిగువ ప్రాంతంలో ఉపనదుల నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో క్రమక్రమంగా నీటి మట్టం పెరుగుతోంది. దీంతో భద్రాచలం వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతోంది. మరోవైపు నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి జిల్లాల మీదుగా ప్రవహిస్తున్న గోదావరి నదిలో నీరు లేక బోసిపోయినట్టుగా కనిపిస్తోంది.
మహారాష్ట్రలోని నాసిక్లో పుట్టిన గోదావరి నది మొత్తం 1400 కిలోమీటర్లకు పైగా ప్రయాణించి అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. తెలంగాణలో నిజామాబాద్ జిల్లా కందకుర్తి వద్ద మన రాష్ట్రంలో ప్రవేశిస్తుంది. అక్కడి నుంచి నేరుగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్, అక్కడి నుంచి కడెం ప్రాజెక్టు మీదుగా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు వైపు గోదావరి ప్రవహిస్తుంది. ప్రస్తుతం మహారాష్ట్ర నుంచి పెద్దగా వరద రాకపోవడంతో ప్రాజెక్టులన్నీ నీరు లేక బోసిపోతున్నాయి. గత వారం రోజులుగా కడెం నుంచి వచ్చే ప్రవాహంతో పాటు పరివాహక ప్రాంతం నుంచి వచ్చే నీటితో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ఇప్పుడిప్పుడే జలకళను సంతరించుకుంటోంది. శ్రీరాంసాగర్ ప్రాజెక్టుతో పాటు కాళేశ్వరం జలాలపై ఆధారపడ్డ మధ్యమానేరు, దిగువ మానేరుకు ఇప్పటి వరకు ఇన్ఫ్లోనే ప్రారంభం కాకపోవడంతో వెలవెలబోతున్నాయి. నిజామాబాద్ జిల్లా శ్రీరాంసాగర్ ప్రాజెక్టు సామర్థ్యం 80.5 టీఎంసీలు కాగా ప్రస్తుతం 26.57 టీఎంసీలు మాత్రమే ఉంది. కడెం ప్రాజెక్టులోకి మాత్రం ప్రవాహం ఉధృతంగా వస్తోంది. కడెం ప్రాజెక్టు సామర్థ్యం 7.62 టీఎంసీలు కాగా ప్రస్తుతం 5.76 టీఎంసీలు ఉన్నాయి. వరద ప్రవాహం 12,335 క్యూసెక్కులు కాగా వస్తున్న ప్రవాహం కన్నా ఎక్కువగా 13,710 క్యూసెక్కుల నీటిని కిందికి వదులుతున్నారు. దీంతో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి వేగంగా వరద వచ్చి చేరుతోంది. దీంతో కేవలం వారం రోజుల్లోనే ప్రాజెక్టు జలకళ ఉట్టిపడుతోంది. కడెం ప్రాజెక్టు నుంచి 12,980 క్యూసెక్కులతో పాటు పరివాహక ప్రాంతం నుంచి 8,018 క్యూసెక్కులు వచ్చి చేరుతోంది. దీంతో మరో 2-3 రోజుల్లోనే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు గేట్లు ఎత్తాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. ఎస్ఆర్ఎస్పీకి భారీగా వరద నీరు వచ్చి చేరినా ఇప్పట్లో మాత్రం గేట్లు ఎత్తే అవకాశం అయితే కనిపించడం లేదు. దీంతో దిగువ ప్రాంతమైన జగిత్యాల, ధర్మపురి, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలకు ఎస్ఆర్ఎస్పీ ద్వారా వరద నీరు వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. మధ్యమానేరు ప్రాజెక్టు సామర్థ్యం 27.5 టీఎంసీలు కాగా ప్రస్తుతం 5.82 టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. ఇన్ఫ్లో 524 క్యూసెక్కులే కొనసాగుతోంది. ఎస్ఆర్ఎస్పీ నుంచి నీరు వస్తే తప్ప మధ్యమానేరుకు వరద వచ్చే పరిస్థితి లేదు. కరీంనగర్ దిగువ మానేరు జలాశయం పరిస్థితి మరీ దారుణంగా ఉంది. సామర్థ్యం 24 టీఎంసీలు కాగా ప్రస్తుతం 5.215 టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. మధ్యమానేరుతో పాటు మోయతుమ్మెద వాగు నుంచి ప్రవాహం వస్తేనే దిగువ మానేరు ప్రాజెక్టుకు నీరు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇంతవరకు మోయతుమ్మెద వాగు కానీ మధ్యమానేరు నుంచి కానీ చుక్క నీరు రాకపోవడంతో ప్రాజెక్టు నీరు లేక వెలవెలబోతోంది.